ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 13వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు తులారాశి వారు ఒక కఠినమైన పరీక్షను ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరీక్షను మీరు ఎదుర్కోబోతున్నారు? ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి వారికి ఈ గురువారం రోజు భావోద్వేగంగా, ఆలోచనాత్మకంగా మరియు కొంత గందరగోళంగా అనిపించే రోజవుతుంది. గ్రహస్థితులు చూస్తే చంద్రుడు మీ 8వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది రహస్యాలు, పరీక్షలు మరియు మానసిక ఒత్తిడిని సూచించే స్థానం. శుక్రుడు మీకు శక్తిని ఇచ్చినా శని యొక్క దృష్టి కారణంగా మీరు ఈరోజు ఒక మానసిక పరీక్ష లాంటి పరిస్థితిని ఎదుర్కొంటారు. అది మీ జీవితంలో ఎవరో ఒకరి ప్రవర్తన ద్వారా కానీ లేదా మీ పని సంబంధిత పరిస్థితుల ద్వారా కానీ రావచ్చు. రోజు ప్రారంభం కొంచెం గందరగోళంగా ఉంటుంది. మీరు అలసటగా, మానసికంగా బరువుగా అనిపించుకోవచ్చు. ఎవరైనా మీ మీద నింద వేయటం లేదా మీ పని మీద అనుమానం వ్యక్తం చేయటం జరగవచ్చు. ఇది చిన్న మాటైనా సరే మీ మనసులో దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమయంలో మీరు ఎందుకు నన్నే ప్రశ్నిస్తున్నారు అని అనిపించుకోవచ్చు. కానీ ఈ పరీక్ష మీ సహనాన్ని కొలవటానికి వచ్చింది. ఉదయం 9 నుండి 11 గంటల మధ్య ఒక అనుకోని సంఘటన జరగవచ్చు. అది మీ ఉద్యోగంలో అయినా ఇంటి విషయమైనా కావచ్చు. ఏదేమైనా మీరు చూపే స్పందన అనేది చాలా ముఖ్యం. కోపం, ఆవేశం లేదా అనవసర నిర్ణయం తీసుకోవటం వల్ల పరిస్థితి చెడిపోతుంది. కాబట్టి శాంతంగా ఉండటం ఈరోజు మీ ప్రధాన కవచం. ఇక మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య మీరొక కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఇది వ్యక్తిగత సంబంధం లేదా పని సంబంధం కావచ్చు. ఎవరో మీతో గొడవ పడవచ్చు లేదా మీరు నమ్మిన వ్యక్తి మాట తప్పవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసానికి పరీక్ష. శుక్రుడు మరియు చంద్రుడి మధ్య ఏర్పడిన యుతి కారణంగా ఈరోజు మీ భావోద్వేగాలు బలంగా ఉంటాయి. మీరు నేను తప్పు చేశానా అని అనుమానపడతారు. కానీ మీరు నిజాయితీగా వ్యవహరిస్తే ఈరోజు చివరికి మీకు న్యాయం జరుగుతుంది. ఇక సాయంత్రం 6 గంటల తర్వాత గ్రహస్థితులు కొంత సానుకూలంగా మారతాయి. మీరు ఎదుర్కొన్న పరిస్థితులకు మీకు సమాధానం దొరుకుతుంది. ఒక పెద్ద సమస్య చిన్న పరిష్కారంతో సర్దిపోతుంది. మీ పై అధికారుల నుండి లేదా పెద్దవారి నుండి మీరు మద్దతు పొందవచ్చు. కొంతమంది తులారాశివారు ఈ సాయంత్రం ఒక సత్యాన్ని గ్రహిస్తారు. ఎవరు నిజమైన మిత్రులు, ఎవరు కపట మిత్రులు అన్నది మీకు స్పష్టమవుతుంది. ఇది బాధ కలిగించే నిజమై ఉంటే కూడా దీనివల్ల మీరు ముందుకు వెళ్లే మార్గం సులభమవుతుంది. ఇక ధన సంబంధ విషయాల్లో ఈరోజు జాగ్రత్త అవసరం. ఎవరైనా మీ వద్ద డబ్బు అడగవచ్చు లేదా అప్పు తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. దయచూపే స్వభావం వల్ల మీరు సరే ఇస్తానని చెప్పవచ్చు, కానీ ఈరోజు ఇస్తే తిరిగి రాని అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పెద్ద ఆర్థిక నిర్ణయాలను రేపటికి వాయిదా వేయటం మంచిది. ఇక ప్రేమ జీవితంలో ఈరోజు కొంత చల్లదనం ఉంటుంది. జంటల మధ్య ఉన్న చిన్న విభేదాలు పెద్ద చర్చలుగా మారే అవకాశముంది. ఒక మాటతో కూడా భావోద్వేగం దెబ్బతినవచ్చు. ఈరోజు మీ భాగస్వామి మనసు అర్థం చేసుకోవటం చాలా కష్టమవుతుంది. మీరు తప్పు చేయకపోయినా మీరు తప్పుగా అర్థం చేయబడే పరిస్థితి వస్తుంది. కాబట్టి భావోద్వేగానికి బదులు మృదువైన మాటలు మాట్లాడండి. వివాహితులైతే ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా మానసిక స్థితి కొంచెం సున్నితంగా ఉంటుంది. వారి పట్ల సహనం చూపండి. ఇక ఇంటి వాతావరణం చూస్తే ఉదయం నుంచి ఉద్వేగభరితంగా ఉండొచ్చు. ముఖ్యంగా తల్లి లేదా పెద్దలతో మాటలు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరో ఇంట్లో ఒక పాత విషయాన్ని ప్రస్తావించవచ్చు. దాంతో చిన్న వాగ్వాదం రావచ్చు. కానీ మీరు అహంకారాన్ని పక్కన పెట్టి మాట్లాడితే పరిస్థితి చక్కగా సర్దుకుంటుంది. ఈరోజు ఇంట్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా పరీక్షించవచ్చు. మీరు నిజాయితీగా ఉన్నారా లేదా అనే విషయమై వారు మిమ్మల్ని పరీక్షించవచ్చు. కాబట్టి ప్రతి పనిలోనూ స్పష్టత, నిష్కళంకత చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు కఠినమైన పరీక్షే. మీ పని మీద సీనియర్లు అనుమానం వ్యక్తం చేయవచ్చు లేదా కొత్త ప్రాజెక్టులో బాధ్యతలు పెరగవచ్చు. ఇది నా తలపై ఎందుకు పడిందని కూడా మీకు అనిపించవచ్చు. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, నిద్రలేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహ ప్రభావం ముందే మొదలవుతుంది. లక్ష్మీదేవిని ప్రార్థించటం, పసుపు పువ్వులు సమర్పించటం, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మై నమః అనే మంత్రాన్ని జపించటం మీకు చాలా శుభప్రదం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.